Hi అండి, అందరికీ నమస్కారం. తెలుగు చలనచిత్రసీమలో వండర్స్ జరుగుతున్నాయి, వండర్ఫుల్ ఫిలిమ్స్ వస్తున్నాయి. తెలుగు సినిమాని స్పేస్ వరకు తీసుకెళ్తున్నారండి. ఇంతకీ ఏ సినిమా గురించి మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? First time Telugu space film మనందరి ముందుకి వచ్చేసింది, అదే antariksham. మరి ఈ ఫిలిం గురించి మాట్లాడడానికి దేవ్, రియా, పార్వతి మనతో ఉన్నారు. కొత్తగా ఎవరు యాక్టర్స్ సౌండ్ చేస్తున్నారు అనుకున్నారా? ఏం లేదండి, వాళ్ళు మనందరికీ తెలిసిన వాళ్ళే, కానీ అంతరిక్షంలో పేర్లు మీ అందరికీ చెప్పానన్నమాట. మరి ఈ సినిమా గురించి చెప్పడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి, అదితిరావు. మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామా? రండి. హాయ్ ముగ్గురికి.
హాయ్.
అంటే నేను వరుణ్కి మాత్రమే హాయ్ చెప్పానని అదితి హాయ్ చెప్పట్లేదు నాకు.
Hello.
<laughs> I smiled at you.
Hi Aditi. Hi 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 Lavanya. So అంతరిక్షంలోకి మొత్తానికి మీరు అడుగు పెట్టడం జరిగింది. సో ఆ ఎక్స్పీరియన్స్ని కొంచెం కొంచెంగా షేర్ చేసుకోండి.
ఓకే.
ఎలాగో మేమైతే సర్ప్రైజ్ని థియేటర్లో చూసి ఎంజాయ్ చేస్తాము, బట్ మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఇచ్చింది? ఫస్ట్ వరుణ్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం.
Yeah, majorly talkie part చేసిన దాంట్లో అంటే సినిమా సాంగ్స్ పెద్ద ఏం లేదు, ఏదో ఒక్క పాట ఉంది. అండ్ మిగతాని మాంటాజ్ సాంగ్స్ అనమాట, జస్ట్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు వచ్చి వస్తుండేవి. సో టాకీ పార్ట్కి వచ్చినప్పటికీ మేజర్ మాకు బిగ్గెస్ట్ కాంప్లికేషన్ సినిమాలో మొత్తం ఆ జీరో గ్రావిటీ షాట్స్ అచీవ్ చేయడం.
రైట్.
అండ్ అది కూడా మాకు పెద్ద స్పేస్ లేదు, ఒక చిన్న స్పేస్ క్రాఫ్ట్లో చేయాలి. అది ఇంకొంచెం షూట్కి అకామిడేటివ్గా కొంచెం సైజ్ పెంచాం దాని రెగ్యులర్ స్పేస్ షిప్. అండ్ పెంచి కొంచెం అందులో షూట్ చేయడం it's very complicated అన్నమాట. మాకు రోజుకి ఒక ఫైవ్ షార్ట్స్ సిక్స్ షార్ట్స్ అంతవరకు ఉండేవి.
Okay.
It's time taking and lot of choreography అనమాట. అంటే ముందే ప్లాన్ చేసుకుని ప్రాక్టీస్ చేసి అది చేయడం ఇంకోటి, అది బాడీ మీద కూడా కొంచెం చాలా స్ట్రెయిన్, అది అంతసేపు గాల్లో ఉండడం.
సో మీరైతే స్పేస్లో తేలలేదు, నేల మీదే తేలినట్టు మాకు వినికిడిలో ఉంది మాకు.
Down to earth. But honestly, um, I'm little jealous from, you know, jealous of these two because uh, it was really challenging once.
So
A couple of times I went to the shoot and just saw what they were doing. Chala, chala kashtam actually. It's one of the most difficult uh, shoots I've seen. Normalga, they take couple of scenes, and here they were taking shots. And I remember they took one shot in like one or two hour. And I was like, so much hard work was, uh, you know, going behind all the things they were doing. So hats off to all you guys and whosoever was there in the space. So I'm just very, very, I feel really lucky to be a part of this film. Endukante path-breaking film, very different, first space film.
Right.
So chala happy and lucky ga feel అవుతాను ఇప్పుడు.
And Aditi, సమ్మోహనం చేశారు, ఇప్పుడు మళ్ళీ అంతరిక్షంలోకి వెళ్ళారనమాట మీరు సమ్మోహనంతో.
<laughs> Nice. Actually, even Sammohanam, they kept talking about stars and going up and, and making friends with stars.
Right.
And even Ria, she said, no, as a kid, like she always wanted to be like uh, an astronaut and was always enamored with the whole this thing. Sorry, I can't speak in Telugu. Um, So I'm really happy that I did it, and I'm very happy that he made, he created a character like Ria, who is an astronaut, who has agency, who is with these three boys up in space, and, uh, you know, she's, uh, so I, I was very happy to do a part like this, and it really says something about films and how they are changing, and, and I had really amazing co-stars, like the three, uh, Varun and the two, uh, Raja and, um, Satya. They were just like, they were so amazing, and they were always very patient with me because, like, you know, sometimes it can be, you know, the, the way that they are and the way that you are, it, it, there is a difference physically.
Right.
But, uh, they were really sweet, really helpful, and we were all sort of helping each other along and making sure that we don't pass out on set.
Sankalp మళ్ళీ సెకండ్ టైం నెరేట్ చేసినప్పుడు ఓకే అని చెప్పారని చెప్పారు. అండ్ తను ఎలా నెరేట్ చేస్తారు?
సర్ప్రైజింగ్లీ నాకు బాగానే చెప్పాడు. నా ఫస్ట్ టైం అంటే తను నాకు క్లి క్లియర్గా ఉన్నాడు ఏం చేయాలనే దాని మీద.
ఓకే.
సో తను ఎప్పుడు వర్క్ నా దగ్గరికి వచ్చినప్పటికీ ప్రీవియస్ ఒకటి చేసేవాడు, ఇంపార్టెంట్ సీన్స్ అన్ని తన ఆఫీస్లో తన ఓన్గా కూర్చొని, ప్రొడ్యూసర్ కూడా లేడప్పుడు మన దగ్గర. సో నాకు అర్థం చేసుకోవడం కన్నా చూస్తుంది ఈజీగా అర్థం అవుద్ది. సో నాకు అన్నీ నా కళ్ళ ముందు తీసుకొచ్చి నేను ఎలా అనుకుంటున్నాను ఎలా అనుకుంటున్నాను అని చెప్పాడు. సో ఎక్కడో నాకు కూడా ఇది తెలుగు ఆడియన్స్ ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు ఇలాంటి స్పేస్ ఫిల్మ్ అనేది, ఆ గ్రావిటీ అనేది. ఈ మీ హాలీవుడ్లో చాలా సినిమాలు వచ్చినాయి.
రైట్, హాలీవుడ్లో అయితే
సో కొత్త కొత్త ఎక్స్పీరియన్స్ ఉంటుంది తెలుగు వాళ్ళకి, మన మన ఆడియన్స్కి. అండ్ ఇలాంటి సినిమా చేస్తే బాగుంటుంది అనిపించింది అప్పుడు. And that's how took it forward.
And ప్రొడ్యూసర్కి డెఫినెట్గా you know అనుకున్నప్పుడు ఒకలా దానికి చాలా ఖర్చుతో కూడుకున్న పని కూడా ఇది, గ్రాఫిక్స్ అది అంటే.
Yeah
సో ప్రొడ్యూసర్ గురించి.
లేదు, ఇనీషియల్గా సంకల్ప్ మన దగ్గరికి వచ్చినప్పుడు మేము ప్రొడ్యూసర్ ఎవరికి చేస్తే బెటర్ అని ఆలోచిస్తాను. అండ్ రాజీవ్ నాకు like more than producer is like very good friend of mine.
Okay.
నా సినిమా అన్ని స్క్రిప్ట్లు కూడా తను వింటాడు ముందు ఫస్ట్. సో మంచి అసోసియేషన్ నాకు క్రిష్తో కానీ రాజీవ్ గారితో కానీ. అండ్ సో విన్నప్పుడు I know this film requires a lot of, అంటే ప్రొడ్యూసర్ అంటే డైరెక్ట్గా వచ్చి ఓ డంప్ క్యాష్ ఇచ్చి ఈ సినిమా మీరు చేసుకోండి, కరెక్ట్ ఫైనల్ కాపీ చూస్తాననే సినిమా కాదు ఇది. సో ఉండి తను కూడా పర్సనల్గా సెట్ మీద ఉండి వర్క్ చేస్తుంది, ఎలా జరుగుతుంది అంతా చూడ చూడాలి. సో అంటే plus producer needs knowledge on major C G part కానీ, అండ్ తనకి తను తను ఫిల్మోగ్రఫీ తీసుకుంటే కంచె టైం నుంచి ఎక్కువ సీజీ ఉన్న సినిమాలు చేశాడు, గౌతమిపుత్ర శాతకర్ణి అండ్ క్రిష్తో చేసిన సినిమాలు.
right. గౌతమ్.
And you know this lot of C G. And Baba కూడా మా సేమ్, వీళ్ళందరూ ఒక టీం అనమాట బేసిక్లీ. జ్ఞానశేఖర్ నేను బాబా అని పిలుస్తాను, మా డిఓపి ఆయన, Krish, Rajeev. This is our Kanche team. So వాళ్ళందరికీ అప్పటి నుంచి చాలా ఎక్స్పీరియన్స్ ఎక్కువ.
సో అక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ
సో I thought ఈ ఇలాంటి సినిమా అలాంటి వాళ్ళకి ఇంకా బాగా అర్థం అవుద్ది, అలాంటి వాళ్ళు అయితే ఇంకా బెటర్ అవుట్పుట్ తీసుకురావడానికి బాగుంటుంది. అని రాజీవ్ తీసుకొచ్చిన వెంటనే తను స్క్రిప్ట్ వినిన తర్వాత నచ్చింది దానికి, నువ్వు కాన్ఫిడెంట్ అని అడిగాడు. నేను నువ్వేంటి నువ్వేంటంటే నాకు బాగా నచ్చింది అని చెప్పాడు. Then we took off.
And తను ఎక్కువ he's more passionate about cinemas and he's not here just make money, he's here to make good cinema.
ఇద్దరు ఉన్నారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.